వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మచిలీపట్నం MP వల్లభనేని బాలశౌరి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మచిలీపట్నం MP వల్లభనేని బాలశౌరి. బంటుమిల్లి గ్రామంలో వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు బంటుమిల్లో వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీ గారు శ్రీ బాలశౌరి గారికి, అలాగే ఎమ్మెల్యే శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి, అలాగే బండి రామకృష్ణ గారికి, ఇతర ప్రముఖులందరికీ కూడా మా మేనేజ్మెంట్ తరఫున మేము ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. వారికి వాతావరణం అనుకూలించకపోయినా వారు మా కాలేజీని, స్కూల్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళని మేము మనస్ఫూర్తిగా వాళ్ళు ఈ స్కూల్ని ఓపెన్ చేసినందుకు సంతోషంగా ఉన్నాం. ఒక 10 మంది బతకడానికి ఈ స్కూలు రేపొద్దున దోహదపడే విధంగా వాళ్ళ యొక్క ఆశీర్వాదం, అలాగే మేము అడగంగానే అన్ని విషయాల్లోనూ కోఆపరేట్ చేసినటువంటి కాగిత కృష్ణప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ఈ స్కూల్కి సంబంధించినటువంటి A to Z వర్క్ని కంప్లీట్ చేసినటువంటి శ్రీ రఘునాథ్ గారికి, అలాగే ఈ స్కూల్కి సంబంధించి అన్ని ప్రోగ్రాముల్లోనూ కూడా పిల్లల్ని తీర్చిదిద్దేటువంటి విధంగా ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఒక్కసారి ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో విజిట్ చేసి మమ్మల్ని ఒకసారి మీ పిల్లల్ని అడ్మిషన్స్ విషయంలో కోఆపరేట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. Thank you.
నమస్తే అండి. ఇప్పుడు ఈ రోజున మాకు వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి రిబ్బన్ కటింగ్ చేయడానికి వచ్చినటువంటి మన ఎంపీ గారు బాలశౌరి గారికి, అలాగే మన బంటుమిల్లి ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారికి, అలాగే మా బండి రామకృష్ణ గారికి, డిసిఎంఎస్ చైర్మన్ అయినటువంటి బండి రామకృష్ణ గారికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించినందుకు వీరి ముగ్గురికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక స్కూల్ విషయానికి వస్తే వాగ్దేవి జూనియర్ కాలేజ్ బంటుమిల్లిలో 5 సంవత్సరాల నుంచి తిరుగులేని ఫలితాలను సాధిస్తూ ఉంది. అలాంటి బ్రాండ్ ఉన్నటువంటి వాగ్దేవి జూనియర్ కాలేజ్ యాజమాన్యం నుంచి ఈ సంవత్సరం వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పుట్టుకొచ్చింది. దీన్ని కూడా బంటుమిల్లిలోనే అత్యున్నత స్థాయి విద్యని ఇవ్వడానికి మేము పూర్తిగా ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ చుట్టుపక్కల విద్యార్థుల్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ స్కిల్స్ ని, మ్యాథమెటిక్స్ బేసిక్ స్కిల్స్ ని ఆల్రౌండ్ ఎబిలిటీని, ఈ మూడు ప్రాధాన్యతల్ని ముఖ్యంగా ఇవ్వడానికి ఈ స్కూల్ ప్రత్యేకంగా స్పెషల్ ప్రోగ్రామ్ తయారు చేసుకున్నాం మేము. ఫ్యాకల్టీకి రెగ్యులర్ వర్క్షాప్లు నిర్వహించి ఖచ్చితంగా ఇంగ్లీష్లోను, మ్యాథ్స్లోను, స్పోర్ట్స్లోను, ఆల్రౌండ్ ఎబిలిటీలోను పూర్తిగా న్యాయం చేస్తాం. అలాగే ఈ స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక పూర్తిగా చిన్నపిల్లలందరికీ కూడా ఏసీ సౌకర్యం కలదు. అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇస్తున్నాం. వాగ్దేవి క్యాంపస్ని ఒకసారి విచ్చేసి మీకు నచ్చితే జాయిన్ అవ్వాలని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.